ఏదైనా స్వీట్ని తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా మామిడి పండుతో హల్వాని చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. సమ్మర్లో మామిడికాయలతో మనం రకరకాల రెసిపీస్ని ట్రై చేస్తూ ఉంటాం కదా, ఇలా మామిడి పండుతో హల్వాని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు మామిడికాయల్ని తీసుకొని పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హల్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టి నెయ్యి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పును దోరగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు కిస్మిస్ని యూస్ చేస్తున్నానండి. వీటి ప్లేస్లో మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తీపి కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్ వరకు పంచదారని వేసుకోవాలి. తర్వాత అదే కప్తో ఒక కప్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. మనకి ఈ పంచదార కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఈ పంచదార అంతా వాటర్లో కరిగిపోయి రోలింగ్ బాయిల్ అయితే సరిపోతుంది. అలా మరిగే వరకు మరిగించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి వాటర్ అనేది బాగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జీడిపప్పును వేయించుకున్న నెయ్యి ఉంది కదా, అదే నేతిలోకి ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండినైనా కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు గోధుమ పిండిని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నేతిలో గోధుమ పిండి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తం పచ్చిపోయే వరకు ఒక టూ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా ఇదంతా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పంచదారని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లం యూస్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని మొత్తాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది మనకి చిక్కపడుతుంది కదా, ఈ స్టేజ్లో ఉండగానే మనం మామిడికాయ మొత్తాన్ని మెత్తటి పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఆ మామిడికాయ గుజ్జు మొత్తం ఆ హల్వాలో కలిసే వరకు బాగా నిదానంగా కలుపుకోవాలి.
స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని దగ్గర పడి చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న కిస్మిస్ని, జీడిపప్పును కూడా వేసుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత మనకి హల్వా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇదంతా దగ్గర పడి కొంచెం ప్యాన్ నుంచి అతుక్కోకుండా సపరేట్ అయిన తర్వాత ఆ స్టేజ్లో ఉండగానే మనం ఈ హల్వాని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చల్లగా తినాలి అనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా టేస్టీగా, సింపుల్గా, క్విక్గా మామిడి పండుతో హల్వా అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.